సార్, టాలీవుడ్లో ఏం జరుగుతుంది అసలు? చాలామంది సఫర్ అవుతున్నట్లు అనిపిస్తుంది. ఆ సినిమాలు ఆడక ప్రొడ్యూసర్లంతా చాలా ఇబ్బంది పడుతున్నారని తెలుస్తుంది. అంత లాస్ట్లో నడుస్తుంది, అసలు ఏం జరుగుతుంది?
ఈ టాపిక్ ఏ రకంగా ఒక అడ్వకేట్కి రిలేటెడ్ అని చాలామంది అనుకోవచ్చు. చాలామంది డిస్ట్రిబ్యూటర్స్, ప్రొడ్యూసర్స్ కూడా మా దగ్గరికి వస్తుంటారు, సార్ మేము అప్పుల పాలు అయిపోయాము, ఎట్లా బయటపడాలి అని.
ఓకే.
కొంతమంది డిప్రెషన్లోకి వెళ్తూ ఉంటారు. లీగల్గా we also fight for them. Okay, cinema చూసే వ్యక్తికి తెలియదు ఒక ప్రొడ్యూసర్ కానీ ఒక డిస్ట్రిబ్యూటర్ కానీ ఎంత కష్టపడితే ఆ సినిమా థియేటర్లలో వరకు వస్తుంది అన్నది. ఒక సినిమా చూసే సగటు మనిషి 100 రూపాయలు పెట్టి చూసే మనిషికి తెలియదు. ఆ మనిషి 100 రూపాయలు టికెట్ కొనుక్కొని వెళ్ళే మనిషి లాస్ అవుతే మహా అయితే 100 రూపాయలు లాస్ అవుతాడు.
అవును.
కానీ సినిమా ఫ్లాప్ అయితే 100 కోట్లు లాస్ అవుతాడు ఆ ప్రొడ్యూసర్. 100 రూపాయలు పెట్టి సినిమా చూసినోడే సినిమా బాగాలేదు అని చెప్పి ఎక్కడ పడితే అక్కడ మైక్లలో చెప్పేస్తుంటే, 100 కోట్లు పెట్టి మూవీ చూసి మూవీ పెట్టి అది ఫ్లాప్ అయితే ఆ ప్రొడ్యూసర్ ఏమవుతాడండి రవి గారు? అదే అవుతుంది ఇప్పుడు టాలీవుడ్లో.
ఓకే.
ఓకే, సినిమాలు తీయచ్చు, బట్ దానికి కూడా కాస్టింగ్ అని, ఒక బడ్జెట్ అని, మీ స్థాయి ఎంత, మీ శక్తి ఎంత అన్నది ఆలోచించుకుని వెళ్ళాలి. నాకు తెలిస్తే ఇప్పుడు మీరు మంచి పెద్ద ప్రొడ్యూసర్స్, ఇప్పుడు dil raju గారు లాంటి వాళ్ళు ఇలాంటివి తీసుకుంటే వాళ్ళు చిన్న రాణిగంజ్ ఆటోమొబైల్ ఇండస్ట్రీ దగ్గర నుంచి ఇవాళ మెగా ప్రొడ్యూసర్ అయ్యాడు ఆయన.
ఎస్.
కానీ మీరు ఆయన ఇంటర్వ్యూలు చూడండి, ఆయన ఎంత బాధతోటి ఎంత భయంతో అప్పుడప్పుడు మాట్లాడుతూ ఉంటాడు ఆయన, Right?
అవును. Yes sir.
So దానికి ఈ లిరిక్ రైటర్స్ ఎవరైతే రివ్యూలు ఇస్తారో వాళ్ళ మీద డిఫమేషన్ కేసులు వేసేయాలి. యాజ్ అడ్వకేట్ నేను ఇచ్చే సలహా ఏంటంటే ప్రొడ్యూసర్స్కి, డిస్ట్రిబ్యూటర్స్కి, ప్రొడ్యూసర్స్కి, ఎవరి డైరెక్టర్స్ కూడా ఇన్ఫ్యాక్ట్ నేను ఇచ్చే సలహా ఏంటంటే, ఈ రివ్యూ రైటర్స్ ఐమాక్స్ ముందు కూర్చుంటారు కదా, సినిమా అవగానే
యా, ఆ ఫస్ట్ డేనే ఇదంతా చెత్త సినిమా అని మాట్లాడారు.
మీలాంటి వాళ్ళు ఎవరో మైకులు పట్టుకొని వెళ్తారు, సినిమా అవగానే ఫస్ట్ డేనే అది మైక్ పట్టుకొని తల తల పట్టేసింది నాకు, తల నెప్పేసింది ఈ సినిమా, ఎవరు చూడకండి.
ఎస్.
వాడు ఎవడో వాడు ఒక హాఫ్ డే చూస్తాడో, అసలు సోయలో ఉండి చూస్తాడో, సోయలో ఉండి చూడడో కూడా మనకు తెలియదు.
చెప్పేస్తారు అప్పుడే.
వాడికి కూడా నోట్లో మీటర్ పెడితే తాగి కూడా చెప్పచ్చు వాడు.
ఓకే.
అలాంటి వాళ్ళు మాటలు మీడియా కొంతమంది దాన్ని తీసుకొని రివ్యూల్లాగా, అంటే కేవలం మీ రివ్యూస్ గురించి, సారీ టు టెల్ you, మీ గురించి చెప్తున్నాను, మీ కేవలం మీ రివ్యూస్ గురించి అలాంటివి మీరు వేసేస్తే ఎప్పుడైతే ఇప్పుడు పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు ఉంటారో, వంశీ గారు కానివ్వండి, dil raju గారు కానివ్వండి, ఇంకా నాకు పేర్లు గుర్తులేవు, మైత్రి కానివ్వండి, ఇవన్నీ మెగా అంటే వీళ్ళందరూ అలా మొత్తం కంప్లీట్ వాళ్ళ జీవితాన్ని పెట్టి సినిమా తీస్తారు వాళ్ళు.
లైవ్ పెట్టేస్తారు. ఎస్.
ఓకే, ఎవరు దేని గురించి తీస్తారండి? వాళ్ళు సంపాదిస్తారు అనుకుంటాం కదా మనం, వచ్చిన డబ్బులు మళ్ళీ ఇంకో సినిమా తీస్తారు వాళ్ళు, దాంతో వచ్చింది మళ్ళీ ఇంకో సినిమా తీస్తారు వాళ్ళు.
ఇంకోటి తీస్తారు. ఎస్,
ఇండైరెక్ట్గా వాళ్ళు సమాజానికి సర్వీస్ చేస్తున్నారు, మనకి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు.
అఫ్ కోర్స్.
మనం ఎంతో డిప్రెషన్లో ఉండి, సగటు మానవుడు ఎంతో డిప్రెషన్లో ఉండి ఇవాళ ఒక మైండ్ రిఫ్రెష్ అవ్వాలంటే ఒక సినిమా, 100 రూపాయలు 200 రూపాయలు పడేస్తే 3 గంటలు మిమ్మల్ని అలరించేది ఒక సినిమా.
ఎస్.
ఆ సినిమా గురించి కొంతమంది ఆకతాయి మనుషులు, వాళ్ళని తిట్టినా తప్పు లేదు, థియేటర్ నుంచి రాగానే కొంతమంది మీలాంటి వాళ్ళు కూడా ఆకతాయి మనుషులు మైకులు పెడతారు. పెట్టగానే వాళ్ళు ఇష్టం వచ్చింది వాళ్ళు వాగుతారు, అది మీరు రిలే చేస్తారు. కర్మగాలి ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎవరో సినిమాకి వెళ్ళేటోళ్ళ కంట్లో అది కనుక పడితే, అబ్బాయి తలనొప్పి వెళ్ళకండి అంటే నేను వెళ్ళను, డబ్బులు లాస్ అవుతాయని ఆలోచన నేను ఫస్ట్ ఆ తలనొప్పి ఎందుకు అని నేను వెళ్ళను కదా. సో ఇండస్ట్రీలో ఈ రివ్యూస్ ఎవరైతే ఇస్తూ ఉంటారో ఎక్కడ పడితే అక్కడ నుంచొని వాళ్ళ మీద నాకు అర్థం కాదు, వాళ్ళ మీద డిఫమేషన్ కేసులు వేయాలి. మాలాంటి అడ్వకేట్స్ని ప్రొడ్యూసర్స్ కానీ డిస్ట్రిబ్యూటర్స్ కానీ మాలాంటి అడ్వకేట్స్ని అప్రోచ్ అయితే మేము చెప్తాము how to బరాబర్ వేయచ్చండి.
వేయొచ్చా సార్? వేయొచ్చా సార్ వాళ్ళ మీద డిఫమేషన్ వేయొచ్చా?
ఏం రైట్ ఉందండి వాళ్ళకి?
ఓకే.
వాళ్ళ ఒపీనియన్ వాళ్ళ మనసులో పెట్టుకోవాలి నెంబర్ 1. పబ్లిక్లోకి వచ్చి ఒకవేళ వాళ్ళకి ఆ హీరో ఇష్టం లేదనుకోండి, నెగిటివ్గా చెప్పేస్తే
Okay. Anti fans.
100 anti fans కానివ్వండి, లేకపోతే పని పాట లేని వాళ్ళు కానివ్వండి. ఇప్పుడు రివ్యూలు ఇచ్చేది సగం మంది పని పాట లేని వాళ్ళే కదా.
ఓకే.
రివ్యూలు ఎవరు ఇస్తారు? సగం మంది పని పాట లేని వాళ్ళే కదా రివ్యూ ఇచ్చేది, రైట్?
అంతే.
నేను ఆనెస్ట్గా చెప్తున్నా మీకు, రివ్యూ గివర్స్లో 50% పని పాట లేని వాళ్ళు. వాళ్ళు ఏదో ఛానల్ పెట్టుకుంటారు, ఒక కెమెరా పెట్టుకుంటారు, ఛానల్ పెట్టుకుంటారు, అందులో ఏదో ఒకటి రావాలి వాళ్ళకి, కింద అడ్వర్టైజ్మెంట్లు వేసుకుంటారు, ఆ డబ్బులు కావాలి.
Okay.
Just that is a business for them. 100 కోట్లు పెట్టినోడిది బిజినెస్ అండి, రివ్యూ ఇచ్చేటోడిది అది బిజినెస్ కాదు అది.
Yes sir.
You are killing people, you are literally killing industry, you are killing cinema, you are killing producers, upcoming producers, you killing directors, you are killing artist.
ఏం ఉపయోగం లేదు వాళ్ళ వల్ల.
మీరు మొత్తం ఇండస్ట్రీని కిల్ చేస్తున్నారు ఈ రాంగ్ రివ్యూ గివర్స్.
Yeah.
వాళ్ళ మీద నేను అనేది ఏంటి అంటే, ప్రొడ్యూసర్ కానీ డిస్ట్రిబ్యూటర్ కానీ ఈ రివ్యూ సిస్టమ్ వచ్చినట్టు ఇచ్చిన వాళ్ళని ఒక ఇద్దరు కానీ ముగ్గురు కానీ పికప్ చేసుకొని వాళ్ళ మీద డిఫమేషన్ కేసు వేసి ఆ కేసు ఆ జడ్జిమెంటు మనం ఒక 100 మందికి చెప్తే ఈ రివ్యూలు ఇచ్చేటోళ్ళకి వాళ్ళు అప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడతారు.
ఓకే.
నువ్వు కథ గురించి చెప్పు, కథ ఇలా ఉంది, ఇలా వెళ్ళింది, కొత్తగా ఉంది అని చెప్పు, నో ప్రాబ్లం. నీకేమనిపించిందో నువ్వు కథ రూపంలో చెప్పి ఇలా ఉంది, మీకు నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు అని చెప్పచ్చు. అసలు నచ్చదు, అసలు నీకు నచ్చదు, నువ్వు చూడకు. Who are you to tell? Who are you to tell?
Okay.
వాళ్ళ హార్డ్ వర్క్ 24 క్రాఫ్ట్స్, 300 మంది, 500 మంది, 1000 మంది పనిచేస్తారు.
Yes yes.
Very bad review givers ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చెప్తున్నా.
Yeah.
ఇంతకుముందు ఉండేవాళ్ళు కొంతమంది, వాళ్ళు పోయారు యాక్సిడెంట్లలో అట్లా ఇట్లా పోయారు, మీకు తెలుసు కదా. ఆయన పేరేంటి, కత్తి Mahesh.
Kathi Mahesh. Kathi Mahesh.
అది ఇష్టం వచ్చినట్టు రివ్యూలు ఇచ్చాడు పాపం, ఆయన అన్ఫార్చునేట్లీ యాక్సిడెంట్లో పోయారు ఆయన. ఇప్పుడు కొత్త కొత్త మంది ఇంకా తయారవుతున్నారు. సో దయచేసి ఈ రివ్యూ ఎవరైతే ఇస్తున్నారో ఇష్టం వచ్చినట్టు ఇస్తే వాళ్ళ మీద ప్రొడ్యూసర్స్కి నేను చెప్పేది డిఫమేషన్ కేసు వేసేయమని చెప్తున్నా వాళ్ళ మీద.
Okay. Okay.
Okay,
Okay sir. Cinema industry చాలా పెద్ద ఇండస్ట్రీ. దీని మీద చాలామంది ఉపాధి కూడా కల్పిస్తున్నారు చాలామందికి.
కరెక్ట్ కరెక్ట్.
సో దీని మీద చాలా అద్భుతమైన విశ్లేషణ చేశారు సార్.
ఎంప్లాయ్మెంట్ అది, ఎంప్లాయ్మెంట్ అంటే అది చాలా హార్డ్ వర్క్, అది వెరీ హార్డ్ వర్క్. ఎండలో కష్టపడి పనిచేయాలి. ఆ ప్రొడ్యూసర్ కూడా ఎండలో నుంచొని చూడాలి ఏమవుతుంది ఏంటి అని. డబ్బులు సరిగ్గా ఖర్చు పెడుతున్నారా లేదా, వేల కోట్లని బాబాలు తినడానికి ఉండా లేకపోయినా ఆ రోజు షూటింగ్ ఖర్చు పెట్టాల్సిందే, అవునా కదా?
Yes yes yes.
So compulsory ఈ రాంగ్ రివ్యూ మేకర్స్ ఆకతాయి ఎవరైతే ఇస్తున్నారో వాళ్ళ మీద కేసెస్ వేయాలి.
Thank you sir. చాలా అద్భుతమైన విశ్లేషణ ఇచ్చారు. Thank you so much.
Welcome welcome.